తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్థానికం నుంచి జాతీయానికి అన్ని వార్తలు ఒక్క యాప్లోనే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ now.
Irala మండలం ఎం పైపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని S. Pravalika రాష్ట్ర స్థాయి గౌరవాన్ని సాధించింది. పూతలపట్టు నియోజకవర్గ స్థాయిలో ఎంపికై ఈ నెల ఇరవై ఆరున అమరావతిలో జరగనున్న Mock Assembly కార్యక్రమంలో పాల్గొననుంది. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విద్యార్థుల్లో ప్రజాస్వామ్య అవగాహన పెంపొందించే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ప్రవళిక ఎంపిక కావడం పట్ల H M Bhanuprasad, guide teacher P Himagiri Reddy, ఉపాధ్యాయులు ఆమెను అభినందించారు.
చిత్తూరు జిల్లా Irala Mandal జెడ్పీ హై స్కూల్ ఎంపైపల్లి Irala Mandal ప్రధానోపాధ్యాయులుగా నేను జూన్లో బాధ్యత తీసుకున్నాను. ఇక్కడ ఈ పాఠశాలలో చేరిన వెంటనే ముఖ్యంగా నేను మా ఉపాధ్యాయులందరూ కలిసి పిల్లల్ని అన్ని రంగాల్లో కూడా మనం ముందు తీసుకోవాలని ఒక ప్రణాళికతో మేము ముందు పోతున్నాము. దాంట్లో భాగంగానే మాకు ఈ మధ్య జరిగిన రెండు కాంపిటీషన్స్, అంటే ఫస్ట్ ఒకటి ఒకటి సెక్సువల్ అబ్యూస్ అని మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేశారు చిత్తూరులో. దాంట్లో మా పాఠశాల తరఫున మానస అనే అమ్మాయి కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో ప్రథమ స్థానం పొందడం, అదేవిధంగా సర్టిఫికేటు, ఆ అమ్మాయికి క్యాష్ ప్రైజ్ ఫైవ్ థౌజండ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మండల లెవెల్ నుంచి మా విద్యార్థిని నైన్త్ క్లాస్ చదువుతున్న ప్రవళిక అనే అమ్మాయి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో పాల్గొనడం జరిగింది. దేనికి దేనికి సంబంధించిందంటే ఇది ముఖ్యంగా కాన్స్టిట్యూషనల్ డే. కాన్స్టిట్యూషన్ అనేది మామూలుగా మండల లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కాన్స్టిట్యూషన్ లెవెల్లో అక్కడ మళ్ళా కాంపిటీషన్ నిర్వహిస్తారు. ఆ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళని రాష్ట్ర స్థాయిలో జరిగే ఈ కాన్స్టిట్యూషన్ డేకి.
ఇలాంటి పోటీలలో ఖచ్చితంగా మా పాఠశాల నుండి కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటారు. ఇలాగే ప్రథమ బహుమతులు సాధిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలు.
లోని Irala మండలంలోని జెడ్పిహెచ్ఎస్ ఎంపైపల్లి స్కూల్లో చదువుకుంటున్నాను. నా పేరు S. Pravalika. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈ స్కూల్ నాకు అన్ని కాంపిటీషన్లో ప్రోత్సహించడానికి టీచర్సు, హెడ్ మాస్టర్ సారు నాకు ఎంతగానో ప్రోత్సహించారు. ఫస్ట్ స్కూల్ లెవెల్లో నుంచి నేను సెలెక్ట్ అయ్యి మండల్ లెవెల్లోకి వెళ్ళాము. మన్ మండల్ లెవెల్ నుంచి సెలెక్ట్ అయ్యి కాన్స్టిట్యూషన్ లెవెల్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దీనికి కారణం మా స్కూలు, మా హెడ్ మాస్టర్ ఎంతగానో నాకు ప్రోత్సహించారు. వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మొన్నటికి మొన్న మా కలెక్టర్ గారు కూడా వచ్చి మాకు ఎంతో మోటివేషన్ స్పీచ్ ఇచ్చి మళ్ళీ మమ్మల్ని ఎంకరేజింగ్ చేయడం జరగడం ద్వారా మేము ఎంతో మోటివేషన్ అయ్యి అన్ని పా కాంపిటీషన్లను చురుగ్గా పాల్గొంటున్నాము. కాబట్టి నాకు అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
Irala మండలం జెడ్పీహెచ్ సెంపైపల్లి పాఠశాలలో నేను పదవ తరగతి చదువుతున్నాను. నా పేరు K. Manasa. ఈ స్కూల్లో నేను ఆరవ తరగతి నుంచి చదువుతున్నాను. ఆరవ తరగతి నుండి మేము అన్ని రంగాల్లో పాల్గొంటున్నాము. అలాగే రీసెంట్గా నేను పోలీస్ కామెమరేషన్ సందర్భంగా నేను మండల స్థాయిలో పాల్గొని డిస్టిక్ స్థాయిలో కూడా వెళ్ళాము. అక్కడ నాకు మొదటి బహుమతి వచ్చింది. దీనికి మా హెడ్ మాస్టర్ సార్, టీచర్స్ అందరూ కూడా నన్ను ప్రోత్సహించారు. దీనివలన మాకు కానీ మా స్కూల్కి కానీ ఎంతో గర్వంగా ఉంది. రీసెంట్గా కలెక్టర్ గారు కూడా మమ్మల్ని విజిట్ చేశారు. అప్పుడు వా కలెక్టర్ సార్ కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మోటివేషన్స్ అన్నీ కూడా చెప్పారు. కాబట్టి హెడ్ మాస్టర్ సార్, టీచర్స్ అందరూ కూడా మమ్మల్ని ఇలాగే ప్రోత్సహిస్తున్నారనేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. Thank you.